అందరికీ నమస్తే అండి. ఇవాళ మా కాలనీలో అయితే దేవుడిది అయితే ప్రతిష్ట అండి. అయితే ఇంక మీకు చూపిద్దామని నేను కూడా బయలుదేరిన. పోయి అయితే చూపిస్తా ఆడికి పోంగలే అయితే గుడి ఎట్టుంది ఏందని అయితే. మేము కూడా ఫస్ట్ సారి పోవటం అయితే, మేము కూడా ఎప్పుడు పోలేదు, ఇప్పుడే ఫస్ట్ సారి పోవటం. మీకు కూడా చూపిద్దామని అన్నట్టు. మా అమ్మాయికి అయితే మొన్న కుట్టానండి ఫ్రాక్ అయితే. ఇదిగోండి, షార్ట్ వీడియో పెట్టానండి. ఈ వీడియో అయితే నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా టోటల్గా అయితే ఇంక మేము ఇలా రెడీ అయిపోతున్నాం. ఇంకా ఆడికి పోయినాక వీడియో పెడతాను, ఓకేనా? అదిగోండి, ఇవాళైతే ఇంకా నిలబెట్టారు. అదిగోండి, అంత పొడుగుంది స్తంభం అయితే. ఏం స్తంభం మాకైతే తెలీదు. నేనైతే మొత్తానికైతే వీడియో తీస్తున్నా. ఇంకెక్కడైతే ఇంక ఇది పెట్టారండి. అక్కడైతే అమ్మవారమ్మని పెట్టారు. ఈడైతే ఇంకా ఆంజనేయ స్వామిని పెట్టారు. ఇక్కడ పెట్టారండి. ఇవన్నీ అయితే ఇదిగోండి అట్ట పెట్టారు. నేను కూడా ఫస్ట్ సారి చూడటం అయితే.
తాళ్ళ నరసింహ గారు మరి 100 రూపాయలు ఇస్తున్నారు.
మరి ఐటమ్ చూపించాలా?
నన్ను చూపి నాకమ్మా.
ఇంకైతే ఇంక అన్నం కూడా తినేసినామండి. ఇంక వచ్చినాము, కాసేపు కూర్చుందామని ఇంక తింటున్నాం.